నమస్తే అండి. I'm Doctor Akula Vanaja, psychologist, advocate, proprietor of Sri Lakshmi Paradise Deluxe Theatre, Railway Koduru, guest professor and also Janasena Party Rayalaseema regional coordinator. ఈరోజు ఈ ప్రెస్ మీటు ముఖ్యంగా ఎందుకు పెట్టడం జరుగుతుందంటే, రాయలసీమలో భూ కబ్జాలు ఎంత దారుణంగా ఉన్నాయి, దీని వెనక ఎంత పెద్ద మనుషులు ఉన్నారు, పేరుకు పెద్ద మనుషులు అంటూనే చిన్న పనులు చేసేటటువంటి వాళ్ళ గురించి ఈరోజు నేను ప్రెస్ముఖంగా చెప్పదలుచుకున్నాను. ఇందులో ఉదాహరణకి నన్నే తీసుకోవచ్చు. ఎందుకంటే మా ఆస్తి అంటే రైల్వే కోడూరులో మాకు cinema hall, petrol bunk, landed properties, houses, ఇలాగా కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులు వారసత్వంగా మా కుమారుడైనటువంటి ఆకుల గంధర్కృష్ణ పేరు పైన రిజిస్టర్డ్ వీలునామా ద్వారా మా పూర్వీకులు సంక్రమింపజేశారు. దానిని కబ్జా చేయదలిసి కొద్దిమంది పెద్ద మనుషులు, కొన్ని పార్టీల పెద్దలు, ప్రజెంటు పార్టీలో ఉండేవాళ్ళు తిలాదానం తలా పిడికెడు అనేటట్లుగా మాకు అన్యాయం చేసి, నేను లేడీ, కేవలం ఒక మహిళ మనల్ని ఎలా ఎదుర్కొంటుంది అనే ఒక దుర్బుద్ధితో మా ఆస్తిని కాజేయదలిచి నన్ను చాలా తీవ్రంగా బెదిరిస్తూ, అలాగే కొన్ని నన్ను మానసికంగా చాలా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. రీసెంట్గా మేము ఇందులో మన ప్రజెంట్ గవర్నమెంట్కి చెందినటువంటి అధికారులు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. నాయకులతో చేతులు కలిపి అధికారులు కూడా దీంట్లో ఎలా పాల్పడుతున్నారు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనము ఇది ఆర్ఓఆర్ అపీల్, అంటే రికార్డ్ ఆఫ్ రైట్ అనే అపీల్. ఇది ఒక మాకు సంబంధించి మా ఆస్తి గురించి మేము ఎవరైనా ఫైల్ చేస్తే త్రూ జేసీ ద్వారా రెవెన్యూ కోర్టులో ఇది అపీల్ ఫైల్ అవ్వాలి. కానీ మేము అపీల్ ఫైల్ చేయకుండానే మా అబ్బాయి పేరుతో కొద్దిమంది పెద్ద మనుషులు ఫైల్ చేసి రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఈరోజు నోటీస్ ఇవ్వటం జరిగింది. పట్టా పాస్బుక్లు క్యాన్సిలేషన్ చేయాలంటే మా ప్రాపర్టీకి సంబంధించి మేమే చేసుకోవాలి. మా అబ్బాయి అన్నా చేయాలి, మా అబ్బాయి తరఫున General power of attorney రిజిస్టర్డ్గా నేనైనా చేయాలి. కానీ మేమిద్దరం లేకుండానే, మా సంతకాలు లేకుండానే ఒక అప్పీల్ ఫైల్ చేసి జేసీ గారు చూడకుండానే, ఎంక్వైరీ చేయకుండానే, మమ్మల్ని కనీసం మాకు ఇంటిమేట్ చేయకుండానే అన్నమయ్య జిల్లా జేసీ గారు దీన్ని ఆర్డీఓకు ఫార్వర్డ్ చేసి, ఆర్డీఓ గారు ఎంఆర్ఓకు ఫార్వర్డ్ చేసి నోటీస్ ఇష్యూ చేయటం జరిగింది. దీన్ని బట్టి ప్రజలకు అర్థమవ్వాలి, నాయకుల చేతుల్లో అధికారులు ఎంత కీలుబొమ్మల్లాగా వ్యవహరిస్తూ ఇటువంటి దౌర్జన్యాలకి పాటుపడుతున్నారు అని. నేను కలెక్టర్ గారిని కలిసి కూడా దీనిపైన అర్జీ ఇవ్వటం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి నేను ఎంక్వైరీ చేస్తానమ్మా అని చెప్పి చెప్పటం జరిగింది. అలాగే 2016లో మేము మా ఆస్తికి సంబంధించి ఒక సివిల్ డిస్ప్యూట్ ఉన్నింది కొద్దిగా. అందుకని చెప్పి నేను కోర్టులో తిరుగుతా అంటే కమలాపురం ఎక్స్ ఎమ్మెల్సీ పుత్తా నరసింహారెడ్డి గారు నన్ను పిలిపించి, మీ డిస్ప్యూట్ అంతా సెటిల్ చేస్తాము, మీ ఆస్తి మేమే కొంటాము అని చెప్పి నా దగ్గర ఒక అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ని చేసుకోవటం జరిగింది. అప్పట్లో మా అబ్బాయి మైనర్ కాబట్టి నేను లీగల్ గార్డియన్గా నేను వాళ్ళకు ఒక అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ని చేయటం జరిగింది. కొంత అమౌంట్ అడ్వాన్స్గా ఇచ్చారు, మిగిలిన క్రోర్స్ ఆఫ్ రూపీసు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఇస్తామన్నారు. తరువాత మా అబ్బాయి మేజర్ అయ్యాక రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా నేను కోరడమైంది. కానీ వాళ్ళు రిజిస్టర్ చేసుకోకుండా సాకులు చెప్తూ లాస్ట్కి మా గవర్నమెంట్ కాదు, మా గవర్నమెంట్ వచ్చి నాకు చేసుకుంటామమ్మా అని చెప్తూ అలా దాటేస్తూ వచ్చారు. ఇప్పటికీ 10 సంవత్సరాలు అయింది. ఇప్పుడు నేను వెళ్ళి అడిగితే వాళ్ళు చాలా నెగిటివ్గా సమాధానం చెప్తూ ఇచ్చిన అడ్వాన్స్కే ఆస్తి మొత్తం దాదాపు 30 కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్కే రిజిస్టర్ చేయమని బెదిరించారు. అయినా మేము రిజిస్టర్ చేయటానికి సుముఖంగా లేమని చెప్పి మీ అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేస్తామని చెప్పేసి రావటం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి నా భర్తను తీసుకొని వెళ్ళి సెటిల్మెంట్ మాట్లాడుకొని ఏదో ఒకటి సెటిల్ చేసుకుంటాం, పెద్దవాళ్ళతో ఎందుకు అని నేను నా భర్త వెళ్తే నా ముందరే నా భర్తని తిరగల నా కొడక, నిన్ను ఇక్కడికిక్కడే లేపేస్తాము, ఏం చేస్తావు అని చెప్పి నా ముందరే నా భర్తను బెదిరించడం జరిగింది. దాంతో ఇంకా వీళ్ళ దగ్గర మనకు న్యాయం జరగదని నేను గమ్మునుండిపోయి కోర్టులో కేసేసుకొని కోర్టు ద్వారా తేల్చుకుందాము అని చెప్పి అనుకున్నాను. కోర్టులో దానికి సంబంధించి కూడా, ఆ అగ్రిమెంట్కి సంబంధించి కూడా కోర్టులో కేసు నడుస్తూ ఉంది ప్రజెంట్. ఇంతలో వీళ్ళు ఈ మధ్య మా సినిమా హాల్ని చూడండి ఆక్రమించుకోవటానికి ఈ విధంగా ప్రయత్నించినారు. సినిమా హాల్ గేట్లు పక్కనుండే గోడలు అన్నీ పగలగొట్టి ఆక్రమించుకోవటానికి ప్రయత్నించినారు. దీనికి పూజ చేసి పుత్తా నరసింహారెడ్డి గారు డైరెక్ట్గా రంగంలోకి దిగి పూజ చేసి టెంకాయ కొట్టి బ్యానర్స్ అవి పెట్టించుకొని పూలమాలలు అవి వేపించుకొని టపాసులు కాల్చి ఏదో రాజకార్యం చేస్తున్నట్లుగా ఇంత రైట్ రాయల్గా ఇంకొకరి ఆస్తిలోకి అక్రమంగా ప్రవేశించి ఆక్రమణ చేసుకోవటానికి ఈ ప్రయత్నించి ఈ గోడలు ఇవన్నీ పగలగొట్టేసి వాళ్ళ అనుచరుల ద్వారా ధ్వంసం చేసిన పరిస్థితి ఇది. దీనికి సంబంధించి అప్పట్లో నేను ఎస్పీ గారిని కలవటం జరిగింది. ఎస్పీ గారు వాళ్ళ అనుచరులు సిఐ గారికి పంపటం జరిగింది కేసుని. సిఐ గారు 2 కేసులు ఫైల్ చేశారు ఇందుకు సంబంధించి. ఆ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది. ఇలా ఒక ఎక్స్ ఎమ్మెల్సీగా ఉండి ప్రజెంట్ గవర్నమెంట్లో అధికారంలో ఉంటూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మేమేం చేస్తున్నా చెల్లుతుందంటే మేము కూడా దీంట్లో భాగస్వాములమే, ఈ అధికారంలో భాగస్వాములమే. సంస్కారం ఉంది కాబట్టి నేను అప్పట్లోనే ఏమీ చేయలేక వాళ్ళు ఏం చెప్పినా కానీ తల ఉంచి ఈ రోజు దాకా అదే స్టాండ్ పై నిలబడున్నా. వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు, మనము తల వంచి ఇది చేయాలనే దీంతో వాళ్ళు పెద్దవాళ్ళు అనే దీంతో ఉన్నా. కానీ చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే గౌరవంతో నేను ఇన్ని రోజులు ఈ విషయాన్ని బయట పెట్టలేదు. నా బాధను నేనే దిగమింగుకుంటూ పోరాడుతూనే వచ్చాను. కానీ ఈరోజు నా ఆస్తి పోయే పరిస్థితే వచ్చింది కాబట్టి ఈరోజు నేను రోడ్డెక్కి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ప్రజెంట్ ఎమ్మెల్యే అంటే పుత్తా నరసింహారెడ్డి గారి కుమారుడు పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి కమలాపురం ఎమ్మెల్యే ఒక అగ్రిమెంట్ చేసి వేరే వాళ్ళకి 10 కోట్ల 60 లక్షలకి మా ఆస్తిని వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసే హక్కు ఆయనకి ఎక్కడిది? ఆయనకి మేమేమి రిజిస్టర్ చేయలేదు. అలా అని ఏమి మేము మీకు ఇది మీకే చెందుతుందని ఏమి రాసిలే. నేను కానీ నా కుమారుడు కానీ మేమేం వాళ్ళకి రిజిస్టర్ చేయలేదు. ఒక అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ద్వారా మేము 2016లో చేసుకున్నాము. వాళ్ళకి ఇష్టం లేకపోతే డబ్బులు వెనక్కి తిరిగి తీసుకోవాలి, అంతేగాని ఇంకా నాకే వాళ్ళు ఇవ్వాలి. ఎందుకనంటే 10 ఏళ్ళు వెయిట్ చేశాను నేను, 10 ఏళ్ళు దాటేశారు. అయినా కానీ నేను వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారనే నమ్మకంతో ఈ రోజు దాకా నేను ప్రయత్నించినాను. కానీ వాళ్ళు కుటిల రాజకీయాలు ప్రయత్నిస్తూ అలాగే అధికారుల్ని చేతుల్లో పెట్టుకొని ఇలాగా తప్పుడు ఆర్ఓఆర్ అపీల్స్నంతా ఫైల్ చేపించి ఇందులో అధికారులను కూడా ఇరికిచ్చి వాళ్ళు చేసే పనులు ఏమాత్రము కరెక్ట్గా లేవు. అలాగే మాకు నాకు ఇది register general power of attorney, మా అబ్బాయి నాకు రాసిచ్చిన పవర్ ఆఫ్ అటార్నీ, ఆస్తి మొత్తం నా కంట్రోల్లోనే నేనే నడిపేటట్లుగా, అబ్బాయి బయట ఉండే దేశంలో ఉండే పరిస్థితి కాబట్టి రిజిస్టర్ పవర్ ఆఫ్ అటార్నీ రాయి. అలాగే మాకు ఈ ఆస్తి అంతా కూడా మాకు కోర్టు ద్వారా అంటే రికార్డెడ్గా కోర్టు ద్వారా మాకు ఆక్యుపేషన్ అయిన కోర్టు వారు మాకు ఆక్యుపేషన్ చేయించినటువంటి అంటే ఎగ్జిక్యూషన్ పిటిషన్ ద్వారా మాకు ఈ ఆస్తి అంతా కోర్టు ద్వారా సంక్రమించింది. మాకు అప్పట్లో వేరే అతనితో డిస్ప్యూట్ ఉంటే ఆ డిస్ప్యూట్లో మేమే ఒక కేసులో గెలిచి కోర్టు ద్వారా మాకు హ్యాండ్ ఓవర్ అయిన ప్రాపర్టీ ఇది. ఎవరికి దీనిపైన ఎటువంటి హక్కు లేదు. అలాగే నా పైన దౌర్జన్యం చేయించదలిచి కూడా మా ఇంటికి మనుషుల్ని పంపించారు. ఇలాగా ఈ కార్లలో వచ్చి మా ఇంటిపైకి వచ్చి నన్ను దౌర్జన్యం చేసి, దీనికి సంబంధించి కూడా అప్పట్లో మేము తిరుపతిలో ఫ్యామిలీ ఉంటాము, అప్పట్లో నేను ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. అది కూడా కేసు నడుస్తూ ఉంది వాళ్ళ పైన. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా భూ కబ్జాలు అనేది ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి. కేవలం ఒక మహిళ అని చెప్పి నేను భాగస్వామ్యంలో ఉన్నాం, జనసేన పార్టీ మహిళే కదా అని కూడా ఆలోచించకుండా వాళ్ళు ఈ విధంగా నన్ను హింస పెట్టడం కరెక్ట్ కాదు. ఈ మా ల్యాండ్ని ఈ విధంగా దౌర్జన్యం చేసి అక్రమంగా ప్రవేశించి అన్నీ చేసిన వీళ్ళందరిపైన కఠినంగా శిక్షలు ఉండాలని, అలాగే ఒక ఎంక్వైరీ పెట్టి తప్పు ఎవరిదైనా సరే. ఇదే కాకుండా ఇంతకు ముందు కూడా నా దగ్గర ఒకసారి వేరే వాళ్ళని పంపించి మాట్లాడదామని చెప్పి పిలిచి నా దగ్గర బలవంతంగా ఏదో డాక్యుమెంట్స్ పైన సంతకాలు తీసుకున్నారు. ఆదికేశవులు రెడ్డి ప్లస్ సుబ్బారెడ్డి వీళ్ళందరూ అసలు వాళ్ళు అలాగే ఒక మధ్యస్థంలాగా చేసి ఒక పోలీస్ స్టేషన్లో నా దగ్గర ఎంటీ చెక్స్ కూడా బలవంతంగా ఇప్పించడం జరిగింది. అంటే ఏం మీరు అనుకోవచ్చు, ఏమ్మా నువ్వు ఒక అడ్వకేట్వి ఇంత ఇవి చెప్తా అన్నావు, నువ్వు ఎలా ఇచ్చావని. ఎంత అడ్వకేట్ అయినా నేను ఒక ఆడబిడ్డని, నేను ఒక్కదాన్ని పోతే 15 మంది అక్కడ ఉన్నారు, నేను ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి గమ్మున కారులో మా అబ్బాయి ఉంటే మా అబ్బాయి దగ్గర మనుషుల్ని పెట్టి ఇక్కడ నువ్వు సంతకాలు పెట్టకపోతే అక్కడ మీ అబ్బాయిని పరిస్థితి చూడని ఏం చేస్తారనే భయంతో సంతకాలు పెట్టి, అలాగే వాళ్ళ సంతకాలు పెట్టించేది నా చేతు అంతా మొత్తము ఫోటోలు తీశారు. అంటే నేను ఫ్యూచర్లో కానీ ఒప్పుకోకపోతే ఆమె ఇష్టపడే తీసింది అనేటట్లుగా చెప్పటానికి ప్రీ ప్లాన్డ్గానే ప్రతి ఒక్కటి జరిగింది. నేను చెప్పేది వాస్తవం, ఎవరి ముందర చెప్పమన్నా నేను చెప్తా. ఇది కంప్లీట్గా చాలా దారుణమైన పరిస్థితిని నేను ఎదుర్కొంటున్నా. మానసికంగా నన్ను ఎంత వీళ్ళు హింసించారంటే నేను మాటల్లో చెప్పలేను. నేను బయట పడలేకుండా ఇన్ని రోజులు దాటుకుంటూ వచ్చాను. ఈరోజు కోట్ల ఆస్తి అన్యాక్రాంతం అయిపోతూ ఉంటే 25 సంవత్సరాలు నేను కోర్టుల చుట్టూ తిరిగి కాపాడుకున్న ఆస్తి అది. దాన్ని ఈరోజు మంచినీళ్ళకి వీళ్ళు తలా కొంచెం పంచుకుంటా ఉంటే దీంట్లో అదర్ పార్టీస్ వాళ్ళు కూడా పెద్దలు చాలామంది ఉన్నారు. అవసరమైనప్పుడు నేను ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి వాళ్ళ రికార్డ్స్ అన్ని ఎవిడెన్స్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. పేపర్ ఎవిడెన్స్లు ఈరోజు చూపించా. వాళ్ళ రికార్డులలో ఏమేమి నాతో మాట్లాడారు, ఏమేమి బెదిరించారు, ఎలాగ నా దగ్గర అక్రమంగా సంతకాలు పెట్టుకున్నారు, అన్నీ కూడా నా దగ్గర విత్ ఎవిడెన్స్ రికార్డ్స్ ఉన్నాయి. అన్నీ కూడా నేను త్వరలోనే బయట పెట్టదలుచుకున్నా. ఈరోజు నేను ముఖ్యంగా తల వంచి అర్జిస్తున్నాను మన సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని. సార్, అధికారంలో ఉండే మీ పార్టీ వాళ్ళ అక్రమాలు కూడా ఒకసారి గమనించండి. న్యాయం వైపు ఒక ఆడబిడ్డ చేతులు అర్జించి న్యాయం అడుగుతా ఉంది. ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారనే దీంతోనే నేను ఈ ప్రెస్ముఖంగా వచ్చాను. అలాగే మా అధినాయకుల వారు పవన్ కళ్యాణ్ గారికి కూడా విన్నవించుకుంటున్నాను. మీ పార్టీలోని ఒక వీర మహిళ దారుణంగా మోసపోతూ కాబట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన పార్టీలో ఒక వీర మహిళగా నేను అర్జిస్తున్నాను. ఇది చాలా దారుణమైన పరిస్థితిని నేను ఫేస్ చేస్తాను. దీన్ని మీ దాకా తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేశాను, కానీ అంత దాకా రాలేకపోయాను. కానీ ఇది నిజంగానే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. రాయలసీమలో భూ కబ్జాలు, వారసత్వ భూములు కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎంతో శ్రమ కోర్చి ఆస్తులు సంపాదించుకొని ఉంటే పిల్లల కోసము ఈ భూ కబ్జాదారులు వచ్చి దాన్ని చాలా ఈజీగా మోసాలు చేసి ఈ విధంగా బెదిరించి భూముల్ని ఆక్రమించుకోవటము, అలాగే వాళ్ళు రియల్ ఎస్టేట్లు చేసుకొని కోట్లు దండుకోవటము, లాస్ట్కి ఏమీ చేయలేని నిస్సహాయులుగా మేము ఉండిపోవాల్సి వస్తూ ఉంది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకొని దీంట్లో ఎవరిది తప్పున్నా శిక్షించవలసిందిగా, అలాగే దీన్ని నా ఒక్క విషయమే కాదు, ఇది రాయలసీమలో ఎంతోమంది వ్యధ, ఎంతోమంది. ఈరోజు నేను ఒక్కదాన్ని ప్రెస్ముఖంగా వచ్చి ముందుకొచ్చి మాట్లాడగలుగుతున్నాను, కానీ రాయలసీమలో ఎక్కువ మంది ఫేస్ చేసేది ఈ భూ కబ్జాలు దారుణాలని చాలా ఫ్యామిలీస్ బయట చెప్పుకోలేక కుమిలి ఉరులేసుకోవటాలు, అలాగే అంతరించిపోవటాలు జరుగుతూ ఉంది. ఇది కేవలం నాకు ఎవరిపైన వ్యక్తిగత ద్వేషం లేదు, కేవలం ఇది అన్యాక్రాంతం అయిపోతుంది మా ముత్తాతల ఆస్తి అనేసి ఈరోజు బయట పెట్టడం జరుగుతుంది. నేను చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని చేతులెత్తి మొక్కి శిరస్సు వంచి నమస్కరించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. త్వరలోనే నేను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. కలిసి నా న్యాయం కోసం అర్జిస్తాను. అలాగే ఈరోజు ఈ ఈ ప్రెస్ ముఖంగా మాట్లాడటానికి నేను చాలా ఆలోచించే నేను ఈ ప్రెస్ మీట్ని ఇచ్చాను. ఎందుకంటే పెద్దలు ప్లస్ అధికారంలో ఉండే పార్టీ వాళ్ళపైన చెప్పటం అనేది అస్మాయిషి విషయం కాదు. కానీ దీనికి ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉంది కాబట్టి, ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంది కాబట్టి నేను చెప్పక తప్పలేదు. తప్పులుంటే మన్నించమని, నాకు న్యాయం చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.